జగిత్యాల జిల్లా రాయికల్ పట్టణంలో ఆర్ఆర్ గార్డెన్లో బీజేపీ పట్టణ మండల ముఖ్య కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు డాక్టర్ భోగ శ్రావణి హాజరయ్యారు. ఈ సందర్భంగా శ్రావణి మాట్లాడుతూ మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా పోటీ చేసిన తనకు ప్రజలు నలభై రెండు వేల ఓట్లు వేసి నైతిక విజయాన్ని అందించిన ఓటర్లకు కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలుపుతున్నానన్నారు. గెలిచి ఓడిన ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ కు ఓడి గెలిచిన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిలకు శుభాకాంక్షలు తెలుపుతున్నానన్నారు. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించిన కాంగ్రెస్ ప్రభుత్వం బస్సు సౌకర్యం లేని గ్రామాలకు బస్సులను నడపాలన్నారు. ఉచిత బస్సు ప్రయాణంతో ఆటో డ్రైవర్లకు అన్యాయం జరిగిందని ప్రభుత్వ పరంగా ఆటో డ్రైవర్లను ఆదుకోవాలని కోరారు. దశాబ్ద కాలంగా నిరుపయోగంలో పట్టణంలో ఉన్న ఫిల్టర్ బెడ్ వినియోగంలోకి తేవాలని కోరారు. ప్రజల మధ్య ఉండి ప్రశ్నించే గొంతుకనై ప్రజల సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ మండల అధ్యక్షులు కల్లెడ ధర్మపురి, అన్నవేని వేణు, ఎంపీటీసీలు ఆకుల మహేష్, రాజనాల మధుకుమార్, పార్టీ సీనియర్ నాయకులు, వివిధ మోర్చాల అధ్యక్షులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా రాజ్నగర్ రాజ్నగర్ తాండా ఇట్లాంటి కొన్ని ఊర్లు ఉన్నాయి. చెర్లకొండాపూర్ ఈ ఊళ్ళకు బస్ సౌకర్యం లేదు. ఎందుకంటే నేను ప్రచారం చేస్తున్నప్పుడు ప్రజలందరూ కూడా నా దృష్టికి తీసుకొని రావడం జరిగింది. ఇట్లాంటి కొన్ని ఊర్లకు బస్ సౌకర్యం అసలే లేదు. తప్పకుండా ఆ గ్రామాలకు కూడా బస్సులు తీసుకొని వెళ్ళవలసిందిగా మిమ్మల్ని నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ప్రభుత్వం మీదే ఉంది. సో మిమ్మల్ని నేను కోరుతా ఉన్నాను జీవన్ రెడ్డి గారిని. అదేవిధంగా మరి ఇటు సైడ్ చూస్తే అందరినీ మీరు మంచిగా చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఆటో డ్రైవర్లు ఎక్కడికక్కడ కూడా వాళ్ళకి రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబాలు వాళ్ళవి, వాళ్ళకు కూడా న్యాయం చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. వాళ్ళని కూడా కొంచెం చూసుకోండి, ఆటో సోదరులు అన్నలను కూడా. మరి ఇంకో విషయం గురించి మాట్లాడుకుంటే మా రాయికల్ టౌన్ అయినా రాయికల్ మండల పరిస్థితి అయినా కూడా ఎక్కడికక్కడ అధికారం ఉన్నప్పుడే వారు ఏం చేయలేదు ఎమ్మెల్యే గారు, గతంలో ఎమ్మెల్యే గారు. మరి ఇప్పుడు రాష్ట్రంలో అధికారం లేదు, ప్రభుత్వం లేదు, ఇప్పుడేం చేస్తారు? ఇక చేస్తారన్న నమ్మకం కూడా లేదు, ఎందుకంటే ప్రభుత్వం లేదు కాబట్టి. మీకు ప్రభుత్వం ఉంది, ఎమ్మెల్సీగా మీరు ఉన్నారు, తప్పకుండా మీ హయాంలో డెవలప్మెంట్ జరుగుతుందని మేము ఆశిస్తున్నాము.
యశ్వంత్,
చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది, ఎందుకంటే ప్రజలు మిమ్మల్ని కూడా నమ్మి మ్యాక్సిమం మీకు ఓట్లు వేసినారు.
నేను ప్రెస్ మీట్లో ఉన్నా, మళ్ళీ చేస్తా.
అదేవిధంగా మాదికుంట ఇష్యూ,
ఏముంటే రెడీ చేయి, వస్తాడు మళ్ళీ అతను.
రాయికల్ పట్టణంలో ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థ అంతా కూడా అడ్డదిడ్డంగా ఉండి ప్రజలకు ఎంతో అసౌకర్యంగా ఉంది. మాదికుంటని అన్ని విధాలుగా డెవలప్ చేసి ప్రజల ముందుకు తీసుకెళ్ళగలరని, అదేవిధంగా డ్రైనేజ్ వ్యవస్థని సమూలంగా దాన్ని సెట్ చేసి ప్రజల సౌకర్యార్థం దాన్ని అందించగలరని మిమ్మల్ని కోరుతా ఉన్నాను. మరి మరొక విషయం, ఆర్టీసీ ఆర్టీసీ నష్టాలలో ఉన్న సంస్థ. మీరు ఈ రోజున కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు, కానీ మేము డిమాండ్ చేసేది ఒకటే, ఆర్టీసీ ఉద్యోగులైనా ఆర్టీసీ కార్మికులైనా తప్పకుండా వాళ్ళకి న్యాయం జరగాల్సిన అవసరం ఉంది. మీ హయాంలో అయినా, రాష్ట్రంలో మీ ప్రభుత్వం వచ్చింది, మీ మీ హయాంలో అయినా వాళ్ళకి మొదటి తారీఖున లేకపోతే నెలలో మొదటి వారం రోజైనా ఖచ్చితంగా వాళ్ళకి జీతాలు అందిస్తే చాలా సంతోషంగా ఉంటుంది. వాళ్ళకు కూడా చాలా దారుణమైన దుర్భర పరిస్థితులు ఎదుర్కొని ఉన్నారు. అదేవిధంగా ఆర్టీసీ ఆస్తులు ఖచ్చితంగా మేము చెప్తా ఉన్నాము, ఆర్టీసీ ఆస్తులను కాపాడుకోవాల్సిన బాధ్యత మీకు ఉంటుంది. చాలా వరకు కూడా ఆస్తులు ఉన్నాయి, వాటికి వాటిని కాపాడుతూ ఇటు ఆర్టీసీ ఉద్యోగులను కార్మికులను చూసుకుంటూ, అదేవిధంగా మీరు బస్సులు తీసుకొని వస్తున్నారు, ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పించిండ్రు. కానీ మేము ఇవన్నీ చూస్తున్నాం. ఇప్పుడు ఈ రోజుల్లో మీరు ఏమేం ఎవరెవరికైతే బస్సులు ఎక్కడెక్కడైతే బస్సులు తీసుకొని పోతున్నారో ట్రిప్స్ కూడా పెంచిండ్రు, ఇవన్నీ కూడా మేము గమనిస్తున్నాం. తప్పకుండా అవి మేము లెక్క కట్టుకుంటాము. ఇప్పుడున్నట్టే ఖచ్చితంగా ఇంకా పెరగాలి, కానీ ఒక్క ట్రిప్ తగ్గినా కూడా మేము చూస్తూ ఊరుకోము, ఖచ్చితంగా ప్రశ్నిస్తూనే ఉంటాము, ఖచ్చితంగా లెక్క కడుతూనే ఉంటాము. ఎందుకంటే ప్రజల